దేవునికి స్తోత్రం. మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ఈరోజు రోమీయులకు రాసిన పత్రిక ఎనిమిదవ అధ్యాయము ఇరవై ఆరవ వచనం మనము కాసంత ధ్యానిద్దాం. అటువలే ఆత్మయు మన బలహీనతలు చూచి సహాయము చేయుచున్నాడు. ఏలయనగా మనము యుక్తముగా ఎలాగూ ప్రార్థన చేయవలనో మనకు తెలియదు కానీ ఉచ్చరింప శక్యము కాని మూలుగులతో ఆ ఆత్మ తానే మన పక్షమున విజ్ఞాపనము చేయుచున్నాడు. దేవుని బిడ్డలారా, ఇది ఒక పరిశుద్ధాత్మతో, పరిశుద్ధాత్మ నందు, పరిశుద్ధాత్మ ఎవరిలో అయితే ఉంటుందో, పరిశుద్ధాత్మ కొరకు ఎవరైతే ప్రార్థన చేస్తారో, లూకా సువార్త పదకొండో అధ్యాయము పదమూడవ వచనంలో యేసుక్రీస్తు ప్రభుల వారు ఒక మాట చెప్తాడు, తన్ను అడుగు వారికి నిశ్చయముగా పరిశుద్ధాత్మను అనుగ్రహించునని. అంటే ఆ ఆత్మ ఎవరైతే పొందుకుంటారో, ఆ ఆత్మను ఎవరైతే అడుగుతారో, అలాగే యోహాను సువార్త పద్నాలుగు అధ్యాయం పదహారు పదిహేడు పద్దెనిమిది వచనాల్లో ఆయన మీతో ఉండును, ఆయన మీలో ఉండును, ఆదరణకర్త ఆయన మిమ్మలను అనాథలుగా విడవలేదు. అంటే ఆత్మ నడిపించు మనిషి. అలాగే ఒకవేళ విశ్వాసి బలహీనుడై, ఒక విశ్వాసి బలహీనుడై ప్రార్థన చేయలేనటువంటి పరిస్థితి, కష్టాలు, భయంకరమైనటువంటి శోధనలు, ఇబ్బందులు ఆ కలిగినటువంటి వ్యక్తి ఇబ్బందుల్లో ఉన్నప్పుడు పరిశుద్ధాత్మ దేవుడే మనకు సహాయం చేస్తాడు. అది ఎలాగంటే, అటువలే ఆత్మయు మన బలహీనతను చూచి సహాయం చేయుచున్నాడు. ఈరోజు మన జీవితంలో అనేకమైనటువంటి ఇబ్బందుల్లో ఉంటాం. బలహీనతలు, చాలా బలహీనతలు ఉంటాయి. కొంతమందికి కడుపులో బాగుండదు, కొంతమందికి తల తలలో బాగుండదు, కొంతమందికి గుండె నొప్పి ఉంటుంది, కొంతమందికి ఆ బాడీలో ఉన్నటువంటి ఆ బోన్స్ అన్నీ నొప్పి ఉంటాయి, చాలామందికి వెన్ను నొప్పి ఉంటుంది. ఇంకా చెప్పాలంటే ఆ మనస్సు బాగుండదు, వారు ఏం చేస్తున్నా వారి జీవితంలో కలిసి రాదు. ఇలాంటివన్నీ కూడా కృంగిపోయినటువంటి మనస్సు, దిగులుతో ఉన్నటువంటి మనస్సు.
ఇంకా చెప్పాలంటే కష్టంలో ఉండి ఆ కృంగిపోయినటువంటి ఆలోచనలు కలిగినటువంటి దిగులుతో ఉన్నటువంటి ఇవన్నీ కూడా అలాంటి వారికి ఈ పరిశుద్ధాత్మ దేవుడు ఏం చేస్తాడంటే, వారు దేవుని బిడ్డలైనప్పుడు వారికి ఒక తండ్రిగా, ఒక తల్లిగా, లేక పరిశుద్ధాత్మ దేవుడు వారికి అడ్వకేట్గా, ఒక ఉత్తరవాదిగా, సహాయకుడిగా, ఒక గైడ్గా, స్పిరిచువల్ గైడ్గా, ఇవన్నీ కూడా మనం ఎన్ని చెప్పుకోవాలన్నా కానీ చెప్పుకోవచ్చు. అదే సహాయం అంటే. ఈ సహాయము మనుషులు చేసేటట్లుగా ఉండదు. ఈ సహాయము దేవుడు చేసినట్లుగా ఆ సహాయం ఉంటుంది. అందుకే ఆత్మయు మన బలహీనతను చూచి ఆయన సహాయము చేయుచున్నాడు. ఎలాగనగా ఎలాగనగా మనం యుక్తముగా ఎలాగో ప్రార్థన చే చేయలేవో ప్రార్థన చేయవలనో మనకు తెలియదు, కానీ ఉచ్చరింప శక్యము కాని మూలుగులతో ఆత్మ తానే మన పక్షమున విజ్ఞాపన చేస్తాడు. అంటే నీకు ఏం కావాలో పరిశుద్ధాత్మ దేవుడు నీకు బోధిస్తూ ఉంటాడు. ఏమి జరిగించాలో నీకు ఆయన బోధిస్తూ ఉంటాడు. యోహాను సువార్త పద్నాలుగు అధ్యాయం ఇరవై ఆరో వచనంలో కూడా అదేవిధంగా తండ్రిని నేను వేడుకుంటాను, యేసుక్రీస్తు ప్రభులు వారు చెప్తున్నాడు. ఆదరణకర్త ఆయన మీ దగ్గరకు వస్తాడు. సత్యస్వరూపి ఆత్మ లేక ఆదరణకర్త ఆయన మీ దగ్గరకు వస్తాడు. నేను ఏ సంగతులు మీకు బోధించానో అవన్నీ మీకు జ్ఞాపకం చేస్తాడని ఉంటుంది అక్కడ. ఎంత గొప్ప విషయం అంటే దేవుని బిడ్డలారా, ఆయన సహాయం ఎలా ఉంటుందంటే ఒక ఒక తండ్రి, ఈ లోకంలో ఉన్నటువంటి తండ్రి, ఈ లోకంలో ఉన్న తల్లి, దానికంటే ఎక్కువగా ఆయన నువ్వు నిద్రపోతున్నా, దిగులుతో ఉన్నా, బాధతో ఉన్నా, ది చింతలో ఉన్న, అవమానంలో ఉన్న, తల వంపుల్లో కలిగి ఉన్న, ఆ ఎన్ని బాధలున్నా వాటన్నిటిలో నుంచి నిన్ను విడిపించేదానికి ఆ పరిశుద్ధాత్మదేవుడు ప్రయత్నం చేస్తూనే ఉంటాడు. ఇది చాలా అద్భుతమైనటువంటి విషయం. చూడండి, అలాగే మన ఆత్మ మన సహాయము చేయించున్నాడు. ఆత్మ విశ్వాసులకు సహాయం చేస్తాడు ఎక్కువగా. ఎవరికంటే వారికి ఆత్మ సహాయం చేయడు. ఎలాంటి వారికి సహాయం చేస్తాడంటే విశ్వాసులకు సహాయం చేస్తాడు. విశ్వాసులు విశ్వాసులు అంటే దేవుని విశ్వసించినటువంటి వారు, దేవుని మీద నమ్మకం కలిగినటువంటి వారు, దేవునితో వారు సఖ్యముగా జీవించినటువంటి వారు, వారు దేవునితో ఎంతో దగ్గరగా ఉన్నటువంటి వారు. వారికి అలాంటి వారికి సహాయం లేదు, మనుషులు ఎవరు సహాయం చేయట్లేదు. అలాంటి వారికి మనుషులు ఎవరు మనుషులు అందరూ అతన్ని దూరం పెట్టారు, ఆ బిడ్డని అందరూ దూరం పెట్టారు. అలాంటప్పుడు పరిశుద్ధాత్మ దేవుడు ఆ విషయాన్ని గమనించి అక్కడికి వచ్చి వారికి సహాయం చేస్తాడు. ఇది మన బలహీనతలు అంటే ఒక విశ్వాసి బలహీనతలో ఉన్నప్పుడు ఎదుటి వారికి తెలియకపోవచ్చు.
ఏం బలహీనతలో ఉన్నాడు, ఏ కష్టంలో ఉన్నాడు, ఏ వ్యాధిలో ఉన్నాడు, ఏ రోగంలో ఉన్నాడు, ఏ దిగులుతో ఉన్నాడు, ఏ అవమానంలో ఉన్నాడో అది మనుషులకు తెలియదు, పరిశుద్ధాత్మకు తెలుసు. ఆ పరిశుద్ధాత్మ మన బలహీనతలు, విశ్వాసులు, ఆ విశ్వాసులుగా మనం బలహీనముగా ఉన్నప్పుడు ఖచ్చితంగా ఆయన ఒక గొప్ప పాత్ర పోషిస్తాడనమాట. కాబట్టి ఆత్మ మనకు సహాయం చేస్తాడు. కాబట్టి రెండోది, దేవుని కోసం ప్రార్థన మనము ఎలాగ చేయలేనటువంటి పరిస్థితి. అంటే ఎలాగ ప్రార్థన చేయాలనో మనకు తెలియదు, కానీ అంటే ఈ జవాబు రావట్లేదు, మన కష్టతరమైపోయింది, మనం ఇరుకులో చిక్కుకొని పోయినాం, ఇంకా మనము తనువు చాలించే పరిస్థితి వచ్చేసింది, ఇంకా మనల్ని ఎవరు పట్టించుకోరు, మనల్ని అట్టే వదిలేస్తున్నారు అందరూ. కానీ అలాంటప్పుడు పరిశుద్ధాత్మ దేవుడు ఖచ్చితంగా మనకు సహాయం చేస్తాడు. ఎలాగ మన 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 తరపునైనా ప్రార్థన చేస్తాడు. విశ్వాసులు వారు చేయవలసిన విధముగా ప్రార్థన చేయకపోవచ్చు, కానీ ఆ దేవుని యొక్క బిడ్డగా మూలుగుతూ ఎందుకు నా బ్రతుకని అనుకుంటున్నటువంటి పరిస్థితుల్లో తానే వారి పక్షమున పరిశుద్ధాత్మ దేవుడు వారికి సహాయం చేస్తాడు. ఉచ్చరింప శక్యం కాని మూలుగుల చేత వారి కొరకు విజ్ఞాపన చేస్తాడు. అదే అడ్వకేట్, ఆయనే ఉత్తరవాది, నీకు సహాయం చేసే దేవుడు. తండ్రి కుమారుడైన యేసు పరిశుద్ధాత్మ త్రియేక దేవుడు. తండ్రి కుమార పరిశుద్ధాత్మ త్రియేక దేవుడు. ఒక విశ్వాసి జీవితంలో ఎప్పుడు ఆ విశ్వాసిని ఆ దేవుడు విడవడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. కాబట్టి ఈరోజు నీ జీవితం ఎలాగుంది? ఒకవేళ నేను ఎటువంటి సహాయము ఎక్కడ ఎక్కడ నాకు ఎవరు సహాయం చేయలేదు అనుకుంటున్నాము, ఈరోజు దేవుడు ఈ వాక్యం ద్వారా నీకు సహాయం చేస్తాడు. ఒక వాక్యం గుర్తు చేస్తున్నాడు దేవుడు. చూడండి, మొదటి రెండో కొరింథీయులకు రాసిన పత్రిక ఒకటో అధ్యాయం పన్నెండో వచనం. మా అతిశయము ఏమ ఏమనగా మా అతిశయం ఏదనగా లౌకిక జ్ఞానము అనుసరింపక దేవుడు అనుగ్రహించు పరిశుద్ధాత్మతోను నిష్కపటముతోను దేవుని కృపనే కృపనే అనుసరించి లోకములో నడుచుకుంటి నడుచుకుంటుమనియు విశేషముగా మీ ఎడల నడుచుకుంటుమనియు మా మనస్సాక్షి సాక్ష్యమిచ్చుటయే. అంటే కొరింథీ సంఘానికి అపోస్తలుడైన పౌలు ఏం చెప్తున్నాడంటే, మీ ఎడల నిష్కాపట్యముతో మేము నడుచుకున్నాం, లౌకిక జ్ఞానం కాదు. ఈ లోకంలో మాకు ఇచ్చినటువంటి అతిశయం ఏం తెలుసా? పరిశుద్ధాత్మతో ఆయన మమ్మల్ని నడిపిస్తున్నాడు. పరిశుద్ధాత్మ మాకు స్పిరిచువల్ గైడ్గా ఉన్నాడు. మమ్మల్ని ఈ లౌకిక జ్ఞానంతో మేము నడిపించట్లేదు కానీ, నడుచుకోవట్లేదు కానీ దేవుని యొక్క జ్ఞానంతో మేము నడుచుకుంటున్నాం. ఎంత సంతోషం. కాబట్టి ఈరోజు నీ జీవితంలో నువ్వు ఏదైతే కోల్పోయినావో, ఏదైతే నీ జీవితంలో బాధపడుతున్నావో నజరేయుడైన యేసు నామములో దేవుడు నీకు సహాయం చేయనుగాక. అద్భుతాలు, ఆశ్చర్య కార్యాలు ఈ రోజు నుంచి నీ జీవితంలో దేవుడు కొనసాగించునుగాక. ఆగిపోయినటువంటి పరిస్థితులన్నిటినీ దేవుడు పరిశుద్ధాత్మ ద్వారా నీకు ఆయన సహాయము చేసే దేవుడని దేవుడు నీకు గుర్తు చేయనుగాక. గుర్తు చేస్తున్నాడు. దేవునికి స్తోత్రం. దేవుడి వాక్యాన్ని దీవించి ఆశీర్వదించునుగాక. ప్రేమ నమ్మకం కలిగినటువంటి నా యేసయ్య, కూడిచ్చిన బిడ్డలందరినీ మీరు దీవించండి, ఆశీర్వదించండి. నీ పరిశుద్ధాత్మకు అయ్యా ఎవరైతే తావిస్తారో, పరిశుద్ధాత్మకు ఎవరైతే మనసిస్తారో, పరిశుద్ధాత్మను ఎవరైతే కోరుకుంటారో, పరిశుద్ధాత్మ కలిగినటువంటి వారుగా జీవించాలని ఆశపడతారో ప్రభా, వారితో నువ్వు ఉంటావు, మీరు ఉంటారు తండ్రి. వారిని వెంబడిస్తావు, వారికి సహాయం చేస్తావు. వారు ఎటువంటి పరిస్థితుల్లో కూడా ప్రభా వారి చేయి నువ్వు విడవు తండ్రి. అలాగా ఈ దినమందు ప్రభా మీరు మాతో ఉన్నందుకు నీకు వందనాలు చెల్లిస్తూ నజరేయుడైన యేసు నామములో అడిగి వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.